హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మన వీడియో ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అండ్ యూట్యూబ్ అన్నాక మీరంతా నా ఫ్యామిలీ కాబట్టి, మనమందరం ఒక ఫ్యామిలీ కాబట్టి ప్లీజ్ అండి లైక్ అయితే కొట్టండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయినా అండ్ ఇంకా ఫొటోస్ అవన్నీ కడిగి కడిగి పువ్వులు అయితే పెట్టుకున్నాను. పువ్వులు అయితే పెట్టేసిన అనమాట. పువ్వులు పెట్టేసినాక తర్వాత పూజ చేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా అగరబత్తులు అవన్నీ అక్కడైతే ముట్టిస్తూ ఉన్నాను. ఇంకా తులసమ్మ కాడ వేయలేదు. ఇక్కడ అయిపోయినాక ఇంకా తులసమ్మ కాడ తులసమ్మ కాడ కూడా చేస్తాను. ఈ రోజైతే ఇంకా కొద్దిగా లేట్ అయిందండి. నైట్ కొద్దిగా హెడేక్ ఉండే, అందువల్ల అని చెప్పేసి ఈ రోజు అయితే చాలా లేట్ అయిపోయింది పూజ అయితే. అండ్ లేవడమే లేట్గా లేచాను. నైట్ చాలా హెడేక్ వచ్చింది, ఎందుకో ఏమో మస్తు హెడేక్ అయితే వస్తూ ఉంది వట్టి వట్టిగానే. ఇంకా ఫుడ్ వల్లనో ఎట్లనో దేని వల్లనో కానీ తెలియదు కానీ ఇంకా సెల్లు మళ్ళీ ఇవన్నీ ఎడిటింగ్ వీడియోస్ తీసుడు ఇవన్నీ సెల్ ఎక్కువ చూడడం అవుతుంది, దానివల్లనో తెలియదు హెడేక్ అయితే ఘోరంగా వస్తుంది నాకైతే. ఇంకా అందుకని చెప్పేసి లేట్గా లేచాను అనమాట. ఇంకా ఇంకా అక్కడ లేట్గా లేచి స్నానానికి నీళ్ళు పెట్టుకొని వాటర్ పెట్టుకొని స్నానం చేసి కడప ఊదిచ్చేసి బయట బాల్కనీ కడిగేసి ముగ్గు పెట్టుకునే వరకే ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని ఇంకా పిల్లల్ని అయితే ఇంకా వాళ్ళకైతే స్కూల్ అయితే లేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళది ఏం కాలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ టీచర్ ఎక్కడికో టూర్కి వెళ్ళిందట, అందుకని చెప్పేసి స్కూల్ అయితే ఆఫ్ చేసింది. ఇంకా అక్కడ ఇంకా లేట్గా లేచామన్నమాట. ఇక అక్కడ బో అవన్నీ అగరబత్తులు అయితే ముట్టించాను. తర్వాత తులసమ్మ కాడ కూడా అగరబత్తులు అవన్నీ ముట్టించేసాను. ఇంకా తులసమ్మ కాడ అన్నీ పెట్టేసి ఇంకా తర్వాత బొట్టు అయితే గంధం పెట్టుకుంటా ఉన్నాను. గంధం చెంపలకు పెట్టుకుంటారు కదా, ఇంకా అవైతే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా హెడేక్ వల్ల ఇంకా లేట్ అయిపోయింది అనమాట పూజ కూడా లేవడము. ఇంకా ఇక సరేలే మెల్లగా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా మెల్లగానైతే మెల్లగైతే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇంకా పాలు పోస్తలేవు టోనీ అదే ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు టోనీ అయితే. ఎంతసేపు మమ్మీ పాలు ఎప్పుడు పోస్తావు అంటా ఉన్నాడు. ఇంకా వానికి పాలు కూడా పోయలేదు, పాలు పోయాలన్నమాట. పాలైతే స్టవ్ మీద పెట్టిన అవి మరుగుతూ ఉన్నాయి. ఇంకెంతసేపు పోతావు మమ్మీ అని అంటా ఉన్నాడు. నాకన్నా ముందు వాడే లేచిండు, కానీ ఇంకా నేను లేవలేకపోయాను అన్నమాట. ఈ సరే అని చెప్పేసి వాడు పాలు అంటున్నాడు కదా అని చెప్పేసి ఒక సైడ్ పూజ చేసుకుంటూ ఇంకో సైడ్ పాలైతే పెట్టేసిన. పాలు కూడా మరిగిపోతూ ఉన్నాయి. ఇంకా అవి వానికైతే పోయాలి పాలు. ఇంకా అక్కడైతే పాలైతే పోసిన అన్నమాట. వానికైతే పాలైతే పోసిన అన్నమాట. పాలు పోసి ఇంకా హార్లిక్స్ వేసేసి తర్వాత అయితే ఇంకా అమ్మ పెట్టిన అవి ఉన్నాయి కదా అప్పాలు, ఇంకా వాడు చాయ్ తాగడు కాబట్టి పాలల్లోనే వేసుకోమన్నా. చాయ్ తాగుడు చిన్నపిల్లలకి చాయ్ తాగ చాలా, మనం తాగుడే చాలా డేంజరు, ఇంకా పిల్లలకు పోవడం అంటే ఇంకా డేంజర్ డేంజర్ అది చాపత్తా. అందుకని చెప్పేసి నేను పిల్లలకైతే చాయ్ అయితే ఎక్కువ పోయాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే పిల్లలు చాయ్ తాగుతారు. ఇంకా అదైనా ఎప్పుడో ఒకసారి సాయంత్రం సాయంత్రం తాగుతారు, మార్నింగ్ పాలే తాగుతారు. ఒక సాయంత్రమే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాయ్ పోయి చాయ్ పోయి ఇంకా భయం ఉండదు కదా, నా భయం ఉండదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళు గా గారాబం చేసి చేస్తారు కదా, ఇంకా నా భయం ఉండదు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే సాయంత్రం అనేది చాయ్ ఎప్పుడో ఒకసారి తాగుతారు, అది కూడా ఊక తాగరు. ఇంకా మన భయం ఉండదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా నాన్న నాన్న బెదిరియడు, అస్సలు బెదిరియడు నాన్న అయితే. నేను బెదిరిస్తే నాన్న తిడతాడు, ఎందుకు బెదిరిస్తున్నావు అని చెప్పేసి. ఇంకా భయం ఉండదు కాబట్టి ఇంకా నేను చెప్పిన మాట వినరు అక్కడికి వెళ్తే. అంటే మామూలుగా వింటారు అనుకోండి, ఇంకా బాగా వినరు ఇక. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకైతే పాలే పోసిన నేను. పాలు పోసి వానికి అవి ఉంటాయి కదా చ మడగప్పాలు, ఇంకా అవైతే పాలలో వేసి ఇచ్చాను అన్నమాట. ఆకలి చచ్చిపోతుంది అనమాట. చాయ్ తాగితే ఆకలి అనేది చచ్చిపోతుంది. అందుకని చెప్పేసి నేను పిల్లలకైతే చాయ్ అయితే అస్సలే పోయాను. ఇంకా అక్కడ వచ్చేసి నేను కూడా ఇంకా చాయ్ పోసుకొని ఇంకా అందులో అప్పాలు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా చాయ్లో అప్పాలు వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తెలంగాణ సైడ్ అయితే ఇది అందరికీ అందరికీ ఇష్టమే తెలంగాణ సైడ్ అయితే. ఇంకా ఎవరెవరు తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇంకా చాయ్లో అప్పాలు వేసుకొని తిన్నాను. ఇంకా వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినాక అయిపోయాక లైక్ అయితే కొట్టి అండాలి, కొట్టి వెళ్ళండి అబ్బా ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ అయితే కొట్టండి. అండ్ మీరు ఇంకేం మంచి లైక్లు కొడతా ఉంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. లైక్ అయితే కొట్టండి వీడియోకైతే.
అండ్ వీడియో చూస్తూ ఉన్నారు సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట తొందరగా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే అయిపోయింది అనమాట. పప్పు ఉడకబెట్టాను, ఇంకా సాంబార్ అయితే చేయాలి. అండ్ ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇంకా అవైతే చేయాలన్నమాట. రైస్ పెట్టాలి, సాంబార్ చేయాలి, అది పెద్ద పని ఉందన్నమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనంటే రేపు సరికొత్త వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.